Hello friends, welcome back to our channel. దేశంలోని వివిధ కార్ల విభాగాల్లో అనేక రకాల మోడళ్లు ఆధిపత్యం చలాయిస్తున్నప్పటికీ వ్యాన్ సెగ్మెంట్ విషయానికి వస్తే మారుతి ఈకో పేరు మాత్రమే అగ్రస్థానంలో ఉంది. గత నెలలో అంటే మే నెలలో కూడా పదివేల తొమ్మిది వందల అరవై యూనిట్ల విక్రయాలు జరిగాయి. మారుతికి చెందిన టాప్ టెన్ కార్లలో ఇది ఎల్లప్పుడూ ఉంటుంది. విశేషం ఏంటంటే గత ఆరు నెలలుగా ప్రతి నెల పది నుంచి పన్నెండు వేలకు పైగా యూనిట్లు అమ్ముడవుతున్నాయి. ఈ యూటిలిటీ కారును ఐదు, ఆరు, ఏడు సీట్ల ఫార్మెట్లో కొనుగోలు చేయొచ్చు. వాణిజ్య విభాగంలో దీని డిమాండ్ అత్యధికం. ఇది స్కూల్ వ్యాన్, అంబులెన్స్గా కూడా ఉపయోగించవచ్చు. దీని ప్రారంభ ఎక్స్ షోరూమ్ ధర ఐదు పాయింట్ రెండు తొమ్మిది లక్షలు. డిసెంబర్ రెండు వేల మూడులో పదివేల ముప్పై నాలుగు యూనిట్లు, జనవరి రెండు వేల ఇరవై నాలుగు పన్నెండు వేల పంతొమ్మిది యూనిట్లు, ఫిబ్రవరి రెండు వేల ఇరవై నాలుగు పన్నెండు వేల నూట నలభై ఏడు యూనిట్లు, మార్చి రెండు వేల ఇరవై నాలుగు పన్నెండు వేల పంతొమ్మిది యూనిట్లు, ఏప్రిల్ రెండు వేల ఇరవై నాలుగులో పన్నెండు వేల అరవై యూనిట్లు, మే రెండు వేల ఇరవై నాలుగులో పదివేల తొమ్మిది వందల అరవై యూనిట్లు. ఇలా ఆరు నెలల్లో మొత్తం అరవై తొమ్మిది వేల రెండు వందల ముప్పై తొమ్మిది యూనిట్ల అమ్మకాలు జరిగినట్లు కంపెనీ తెలిపింది. మారుతి ఈకో కొలతల గురించి మాట్లాడితే two thousand twenty two Eeco పొడవు మూడు వేల ఆరు వందల డెబ్బై ఐదు మిల్లీమీటర్లు, వెడల్పు పద్నాలుగు వందల డెబ్బై ఐదు ఎంఎం, ఎత్తు పద్దెనిమిది వందల ఇరవై ఐదు ఎంఎం. అంబులెన్స్ వెర్షన్ పంతొమ్మిది వందల ముప్పై ఎంఎం ఎత్తును కలిగి ఉంటుంది. కంపెనీ తన పాత జీ ట్వెల్వ్ బి పెట్రోల్ మోటార్ను కొత్త K series one point two litre ఇంజన్తో భర్తీ చేసింది. కొత్త ఈకో పదమూడు వేరియంట్లలో విడుదల చేసింది. ఇందులో five seater, seven seater, cargo, tour, ambulance body styles ఉన్నాయి. Maruti front face lift face lift two thousand twenty five సంవత్సరంలో ప్రారంభమవుతుంది. ఇది కొత్త హైబ్రిడ్ సిస్టంతో వస్తోంది. ఇది ప్రస్తుతం అభివృద్ధి దశలో ఉంది. కారు డిజైన్, ఇంటీరియర్స్లో స్వల్ప మార్పులు చేయొచ్చు. కొత్త మారుతి కాంపాక్ట్ ఎంపీవీ. మారుతి సుజుకి కొత్త కాంపాక్ట్ ఎంపీవీని విడుదల చేయబోతోంది. ఇది రెండు వేల ఇరవై ఆరు నాటికి విడుదల కానుంది. దీనికి వైడీబీ అనే కోడ్ నేమ్ ఇవ్వబడింది. ఇందులో మూడు వరుసల సీటింగ్ ఏర్పాటు ఉంటుంది. ఈ కారు కంపెనీ లైనప్లో ఎర్టిగా, ఎక్సెల్ సిక్స్ కంటే తక్కువగా ఉంటుంది. దీనిని one point two litre Z series petrol ఇంజన్తో అందించవచ్చు. ఈ ఇంజన్ కొత్త స్విఫ్ట్లో కూడా అందుబాటులో ఉంది. మారుతి కొత్త మైక్రో ఎస్యూవీ. మారుతి సుజుకి లైనప్లో కొత్త మైక్రో ఎస్యూవీ కూడా జోడించనుంది. దీనికి why forty three అనే కోడ్ నేమ్ ఇచ్చింది కంపెనీ. ఎంట్రీ లెవెల్ ఎస్యూవీ రెండు వేల ఇరవై ఆరు ఇరవై ఏడు మధ్య భారత మార్కెట్లో విడుదలయ్యే అవకాశాలు ఉన్నాయి. ప్రారంభించిన తర్వాత ఇది టాటా పంచ్, హ్యుందాయ్ ఎక్స్టర్ వంటి కార్లతో పోటీ పడుతోంది. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.